Boss season 8 ఈ వారంతో ముగియబోతుంది. ఈ కిందలో భాగంగానే లైవ్ లో గార్డెన్ ఏరియాలో నబిల్, నిఖిల్, ప్రేరణ, అవినాష్ వీళ్ళ నలుగురు కూడా మాట్లాడుకుంటున్నారు. ఈ కిందలో భాగంగా మనం ఐదుగురం భలే టాప్ 5కి వచ్చేసాం కదా అంటూ అవినాష్ మాట్లాడుతుంటే, అవునరా మన టాప్ 5లో నుంచి ఒకరైతే ట్రోఫీ తీసుకోవడం గ్యారంటీ అంటూ నబిల్ మాట్లాడాడు. అయితే ప్రేరణ అంది, అరే మీ దృష్టిలో నిజంగా జెన్యున్గా ఈ సీజన్ విన్నర్ ఎవరో చెప్పండ్రా అంటూ ప్రేరణ క్వశ్చన్ చేసింది. ఈ కిందలో భాగంగా నబిల్ కలగ చేసుకొని, ఇంకెవరో నాకేమనిపిస్తుందంటే హౌస్లోకి వచ్చిన కంటెస్టెంట్స్ అలాగే గెస్ట్లు వీళ్ళందరూ కూడా ఎస్పెషల్లీ గౌతమ్ గురించి చెప్తున్నారు. అంటే ఖచ్చితంగా ఈ సీజన్ విన్నర్ గౌతమ్ ఏమో అనిపిస్తుంది అంటూ నబిల్ చెప్పుకొచ్చాడు. ఇందులో భాగంగా అవినాష్ కలగ చేసుకొని, అరే నబిల్ ఈ సీజన్ విన్నర్ మన పక్కనే ఉన్నాడు రా నిఖిల్ గాడు అంటూ కొంచెం ఇదిగా చెప్పాడు. అయితేమోరా గత కొన్ని వారాల నుంచి గమనిస్తే గౌతమ్ గ్రాఫ్ కి నిఖిల్ గ్రాఫ్ కి చాలా తేడా ఉందనిపించింది. ముఖ్యంగా మనల్ని ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ ని నామినేషన్ చేయమన్నారు చూడు, అప్పుడైతే గనక చాలా మంది హౌస్లోకి వచ్చిన ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా గౌతమ్ కి సపోర్ట్ గా మాట్లాడారు, ఇక నిఖిల్ కి సపోర్ట్ లేకుండా మాట్లాడారు. దాన్ని బట్టి అర్థమైంది నాకు నిఖిల్ కి బయట ఏమన్నా నెగటివ్ వచ్చిందేమో అంటూ నబిల్ మాట్లాడుతున్నాడు. అయితే అవినాష్ అంటున్నాడు, ఒరే పిచ్చినయ్యల్లా పిచ్చి పిచ్చిగా ఎనాలిసిస్ చెయ్యకు, అంత నెగటివ్ వస్తే గనక నిఖిల్ని ఎప్పుడో బయటికి తీసుకొచ్చేవారు కదరా, మరి అలాంటప్పుడు టాప్ 5లో ఎలా పెడతారు చూడు, నేను చెప్తున్నాను కదా ఖచ్చితంగా ఈ సీజన్ విన్నర్ నిఖిలే అంటూ బల్ల గుద్ది మరీ చెప్తున్నాడు అవినాష్. దీంతో నిఖిల్ అంటున్నాడు, అరే నేనైతే జెన్యున్గా చెప్తున్నాను, నేను చాలా కష్టపడ్డాను, నేను విన్నర్ అవుతే గనక అవినాష్ నిన్ను గోవా తీసుకెళ్తానురా అంటూ నిఖిల్ అవినాష్కి అయితే మాటిస్తున్నాడు. మరి నబీల్ అనుకున్నట్టు గౌతమ్ విన్నర్ అవుతాడా, అవినాష్ అనుకున్నట్టు నిఖిల్ విన్నర్ అవుతాడా? మరి విన్నర్ ఎవరనేది పక్కాగా మీకు ఏమనిపిస్తుంది అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel.